నమస్తే అండి, నా పేరు DrManjari. ఇవాళ మనం మాట్లాడుకోబోయే టాపిక్ జ్ఞానదంతాలు. మన అందరికీ 32 పళ్ళు ఉంటాయి. వాటిలో 28 పళ్ళు మాత్రం మనకి తినడానికి, మాట స్పష్టతకి, లేకుంటే మొహం అందానికి పనికొస్తాయి. ఈ 4 పళ్ళు ఏవైతే 18 ఏళ్ళు నిండాక వస్తాయో, అంటే మనకి 4 సైడ్ ఆఖరి వచ్చే దంతాలు అన్నమాట, 4 పక్కల వచ్చే దంతాలు, వాటిని మనము జ్ఞానదంతం అంటాం. ఎందుకంటే 18 years 18 ఏళ్ళు దాటాక వస్తాయి కాబట్టి అలా అంటాం. ఈ పళ్ళుకి యూజువల్గా సామాన్యంగా అందరికీ జాలో స్పేస్ ఉండదు, అంటే మన నోట్లో స్పేస్ ఉండదు వాటి కోసం. సో కొంతమందికి రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు. రాకపోతే అసలు ప్రాబ్లమే లేదు. లేదు వచ్చినాయి, కరెక్ట్గా వరుసలో వచ్చినాయి, ఏ ప్రాబ్లం లేదు, బ్రష్ చేసుకుంటున్నాం, నీట్గా మెయింటైన్ చేయగలుగుతున్నాము అంటే ఓకే. లేదు మన నోట్లో స్పేస్ లేక అడ్డంగా వస్తున్నాయి, పూర్తిగా బయటకు రాలేదు, ఎక్స్రే తీయించుకుంటే పడుకున్నట్టు వంగినట్టు ఉన్నాయి, నొప్పేస్తుంది, క్లీన్ చేసుకోలేకపోతున్నాము, బ్రష్ చేసుకోలేకపోతున్నాము, దానివల్ల పక్క పన్నుకి పుచ్చిపోయే అవకాశం ఉంది. ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఇవి తీయించుకోవాల్సి వస్తుంది. తీయించుకోవడానికి ఎప్పుడైతే డాక్టర్ దగ్గరికి వస్తారో, dentist లేదు మీరు తీయించుకోవాలని చెప్తారో, అప్పుడు మనము ఈ జ్ఞానదంతాల గురించి ఆలోచిస్తాం, అసలు ఏంటి ఈ సమస్య అని. సో వీటిని వెస్టీజియల్ ఆర్గన్స్ అని కూడా అంటారు. మన బాడీలో వేరే వెస్టీజియల్ ఆర్గన్స్ వచ్చి అపెండిక్స్, టాన్సిల్స్, లేకుంటే బాడీ హెయిర్ కూడా అనొచ్చు. ఇది కూడా ఒక వెస్టీజియల్ ఆర్గన్. సో ఈ వెస్టీజియల్ ఆర్గన్స్ ఏంటి, జ్ఞానదంతం ఎందుకు ఒక వెస్టీజియల్ ఆర్గన్ అంటే, మనిషి వచ్చేసి కోతి నుంచి ఇవాల్వ్ అయ్యారు అనే ఈ సైన్స్ కాన్సెప్ట్లో మనము రా ఫుడ్ తినినప్పుడు, కోతిలా ఉన్నప్పుడు రా ఫుడ్ తినినప్పుడు మనకి ఈ దంతాలు తినడానికి అవసరం, అలానే టాన్సిల్స్ అవసరం, డైజెషన్కి అపెండిక్స్ అవసరం, చలి ఎండ దాన్ని కాపాడడానికి మనకి ఒంటి మీద ఉన్న జుట్టు అవసరం. సో అప్పుడు ఆ వాతావరణానికి మనం ఉండే లైఫ్ స్టైల్కి ఇవి అవసరం కాబట్టి మన శరీరంలో ఈ వెస్టీజియల్ ఆర్గన్స్ ఉండేవి. ఇప్పుడు మనం ఆ రా ఫుడ్ తినట్లేదు, అందుకనే ఈ దంతాలతో మనకు అవసరం లేదు. అది మింగడానికి టాన్సిల్స్ అవసరం లేదు, అది డైజెస్ట్ అవ్వడానికి అపెండిక్స్ అవసరం లేదు. మనమే బట్టలు వేసుకుంటున్నాం, చలి వాన ఇవేమీ మనకి అంత తగలట్లేదు, అందుకనే ఒంటి మీద జుట్టు కూడా ఉండట్లేదు ఈ మధ్య. ఈ వెస్టీజియల్ ఆర్గన్స్ ఎవల్యూషన్లో మనం వదిలేసి మ్యాన్ ఇవాల్వ్ అవుతున్నాడు. సో ఈ జ్ఞానదంతాలు కొంతమందికి ఉండవు, ఉన్న వాటితో మనకు అవసరం ఉండదు. సో ఈ జ్ఞానదంతాలు తీయించుకోవడానికి మనం పెద్దగా ఆలోచించక్కర్లేదు. మనకి ఇబ్బంది కలిగిస్తున్నాయి, పుచ్చిపోయినాయి, దీని వలన పక్క పళ్ళు ఇబ్బంది పడుతున్నాయి, పుచ్చే అవకాశం ఉంది, ఆర్ ఆల్రెడీ పుచ్చిపోతున్నాయి, అక్కడ బ్రష్ చేసుకోలేకపోతున్నామంటే తీయించేసుకోవడమే మేలు. Thank you.